నా యవన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగజేయచ్చు వచ్చిరి. నా యవన కాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజేయచ్చు వచ్చిరి. అధిక బాధలు అంటే ఎక్కువ ఎక్కువ బాధలు, మామూలు బాధలు కాదు. అయితే రెండో వచనం రెండో భాగంలో ఉంటుంది, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. నాకు నా యవనకాలం మొదలుకొని అధిక బాధలు కలుగు చేయించు వచ్చారు, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. సాతాను నన్ను జయించలేకపోయాడు. నేను ఓడిపోలేదు, నేను ఓడిపోలేదు. మనకి ఎందుకు ఓడిపోలేదు? యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం, అది పరిశోధింపబడిన రాయి. పరిశోధింపబడిన రాయి అనగా అనేక ఉలి దెబ్బలు తిన్నది, శ్రమలు అనుభవిస్తుంది. చక్కని రూపం రావడానికి ఉలి చే శిల్పి చేతిలో దెబ్బలు తింటూ వస్తూ ఉంది. దెబ్బలు తింటూ దెబ్బలు తింటూ చివరికి ఎలా వస్తుంది? గొప్ప మంచి స్వరూపం, తన స్వరూపంలోకి మనల్ని చెక్కుకుంటాడు. అందుకే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో చివరి భాగంలో ఉంది, విశ్వసించువాడు కలవరపడడు, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. ఎన్ని బాధలైనా రానివ్వండి, ఎన్ని బాధలైనా రాని భగవంతుడు నాకు సహాయం చేస్తాడు. భగవంతుడు నా పక్షాన యుద్ధం చేస్తాడు. ఆ కారణాన్ని బట్టి అన్నాడు భక్తుడు, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేర్చు వస్తున్నాడు. ఏలయనగా యుక్తముగా అంటే ఏ విధంగా సరి అయిన విధంగా మనం ప్రార్థన చేయటం మనకు రాదు. అటువలే ఆత్మ మన బలహీనతను చూస్తూ సహాయం చేస్తూ ఉన్నాడట. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు, మన పక్షాన ప్రార్థన చేస్తున్నాడు. భక్తుడు ఒక రోజున ముప్పై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథంలో అంటాడు, నువ్వు నా కొరకు పూటబడము, నా కొరకు శ్రమపడము, నా కొరకు ఉపవాసం ఉండు ప్రభువా.
నా కొరకు ఈ అవమానాన్ని భరించి తండ్రి, నా వల్ల కాదు. అటువలే ఆత్మయు అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎలా అనగా మన యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞా మన పక్షంగా మన పక్షంగా ఆయన పోరాడుతున్నాడు. అందుకే నూట ఇరవై తొమ్మిదవ కీర్తన రెండవ అధ్యాయము రెండవ రెండవ వచనం రెండవ భాగంలో, అయినను వారు నన్ను జయింపలేకపోయారు. నా యవన కాలం మొదలుకొని అనేక బాధలు నేను అనుభవించవలసి వస్తుంది, అనేక శ్రమలు అనుభవిస్తున్నాను, కష్టం అనుభవిస్తున్నాను, అసలు ఓర్చుకోలేకపోతున్నాను. యోబు తన జీవితంలో కూడా మనకు తెలుసు, అన్నీ పోగొట్టుకున్నాడు, శ్రమ పడుతున్నాడు, శోధింపబడుతూ ఉన్నాడు అంటూ ఉన్నాడు కదా. అయినను వారు నన్ను జయింపలేకపోయారు. ఇది విశ్వసించువాడు కలవర, ఎన్ని బాధలైనా వచ్చినా కూడా భగవంతుడు నా పక్షాన ఉంటే, అటువంటి ఆత్మ మన బలహీనతను చూచి మనకు సహాయం చేస్తున్నాడట. ముప్పై ఐదవ వచనంలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైన, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఖడ్గమైన మనలను ఆయన ప్రేమ నుండి ఎడబాపున. చాలు, ఆయన మనల్ని అంతగా ప్రేమించాడండి. అంతగా ప్రేమించిన దేవుడు క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు, దూరపరిచేవాడెవడు? అయినను వారు నన్ను జయింపలేకపోయారు. ఎందుకు జయించలేకపోయారు? శత్రువు నన్ను ఎందుకు జయించలేకపోతున్నాడు? కారణం ఏంటో తెలుసా? ఆయన నా పక్షాన ఉన్నాడు. ఆయన నా పక్షాన ప్రార్థన చేస్తున్నాడు, నా పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ప్రేమ నన్ను ఎంతగా బంధించి పెట్టిందంటే, శ్రమ వచ్చిన, బాధ వచ్చిన, హింస వచ్చిన, కరువు వచ్చిన, వస్త్రహీనత వచ్చిన, ఉపద్రవమైన, ఖడ్గమైన మనలను ఎడబాపున, మనలను ఎడబా ఎడబాపనే ఎడబాపనారు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంటుంది, తాను శోధింపబడి తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడి వారికి ఆయన సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఆయన శోధించబడ్డాడు, ఆయన శ్రమ పొందాడు గనుక శోధింపబడు వారందరికీ ఆయన సహాయం చేయగల దేవుడు. అందుకే నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఉంటుంది. నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం హెబ్రీయులకు రాసిన పత్రిక, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవం లేనివాడు కాదు, కానీ సమస్త విషయంలోనూ మన వలె శోధింపబడ్డ ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు గనుక మనము కూడా కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు ఎప్పుడు ఏ సహాయం అవసరమో ఆ సహాయం పొందాలంటే మన ధైర్యముతో కృపాసనం యొద్దకు చేరాలి. అప్పుడు మనకి సహాయం దొరుకుతుంది. అప్పుడు శ్రమ నుండి విముక్తి. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు సహ అనుభవం సహానుభవం లేనివాడు కాదు, కానీ సమస్త విషయాల్లో మన వల్ల శోధింపబడ్డాడు. ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు గనుక మనం కూడా కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు పొందినట్లు ధైర్యముతో కృపాసనద్దముకు చేరుదుము అంటాడు. అబ్రహాం కూడా శోధింపబడ్డాడు, విశ్వాసమును బట్టి జయించబడ్డాడు. జయం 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 కావాలంటే స్తోత్రం, ఆయన మన పక్షాన ఉండాలి. ఆయన మన పక్షాన యుద్ధం చేయాలి, మన పక్షాన ప్రార్థన చేయాలి, మన పక్షాన విజ్ఞాపన చేయాలి, ఆయన మనకు సహాయం చేయాలి. అందుకే అంటాడు పద హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ, ఇక ఏం చెప్పాలి, ఇక ఏం చెప్తాను చూడండి. గిద్యోను, బాలాకు, సంసోను, యెఫ్తా, దావీదు, ఆ సమూయేలును వారి గూర్చి చెప్తున్నాడు. విశ్వాస వీరుల పట్టిక, విశ్వాస వీరులు వారి యొక్క జీవితాలు ఏ విధంగా భగవంతుని కొరకు వారు బ్రతికారు. శ్రమ వచ్చినా ఏమన్నాడండి, ఇందాక మనం చూసాం కదా, కరువు వారికి ఏమొచ్చింది, స బాధ వచ్చింది, హింస వచ్చింది, కరువు వచ్చింది, వస్త్రహీనత వచ్చింది, ఉపద్రవం వచ్చింది. అది ఖడ్గమైన అనేకమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు, ఇరుకులు అన్నిటి నుండి ఆయన మన పక్షా నుండి. అందుకే చూడండి, మనం ఇంకొక మాట పదకొండవ అధ్యాయంలో ఇంకో కొన్ని విషయాలు మనం చూడొచ్చు. ఇరవై ముప్పై రెండవ వచనంలో ఇకను ఏమి చెప్పేదను, గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయం చాలదు. అయినా వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారు, నీతి కార్యములను జరిగించారు, వాగ్దానములను పొందారు, సింహముల నోళ్లను మూశారు, అగ్ని బాణములను చల్లార్చారు, ఖడ్గధారను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలు పారద్రోలరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరల పొందారట. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనోళ్ళకు యాతన పడ్డారు. మరికొందరు తిరస్కారం, మరికొందరు కొరడా దెబ్బలు, మరి బంధకాలు, ఖైదీను అనుభవించారు, రాళ్లతో కొట్టబడ్డారు, రంపములతో కోయబడ్డారు, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోనూ కొండల మీదను గుహల్లోను సొరంగములోను తిరుగులాడుచు సంచరించారట. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను కనుక వీరు వాగ్దానము అనుభవింపలేదు అని వ్రాయబడి ఉంది. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అనగా మనకి అన్నీ ఒట్టొట్టొచ్చి పైనుంచి ఊడిపడ్డం కాదండి, భగవంతుని కొరకు శ్రమపడ్డం. ఈ భక్తుడు నూ ఇరవై తొమ్మిదవ నూట ఇరవై తొమ్మిదవ కీర్తనలో రెండవ భాగంలో అంటూ ఉన్నాడు, అయినను యవనకాలం మొదలుకొని నేను మిగులు బాధపడ్డాను, చాలా బాధలు పడుతున్నాను అయినను అన్నాడు. ఈ మాట చాలండి ఈరోజు మనం ప్రార్థన చేయడానికి. అయినా కూడా నువ్వు ఉన్నావు ప్రభు. మనకి కీర్తనలో పద్నాలుగో కీర్తన ఆరో వచనం చూద్దాం చూడండి. పద్నాలుగవ కీర్తన ఆరో వచనంలో, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించెదరు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. మనం లెక్కలేని వారుగా ఉండొచ్చు. బాధపడు వారి ఆలోచన మీరు తృణీకరిస్తారు తృణీకరిస్తారు చిన్నవాళ్ళని లెక్క చేయరు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఆయన భగవంతుడు ఆశ్రయమైతే, ఆయనే దిక్కైతే ఇంకేంటండి? అందుకే యాభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో కూడా, నా శత్రువులు అనేకులై ఉన్నారు, అనేక బాధలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, అనారోగ్యం ఉంది. నా శత్రువులు ఒకడు కాదు, అనేకులు, అనేకమైన బాధలు, ఇంటి నిండా బాధలే, ఇంటి నిండా అప్పులే. అందుకే భయ అంటారు కదా సామెత, ఇంట్లో ఈగల మోత. అవును ఉంది, అయినను వారు నా మీదికి రాకుండానట్లు సమాధానం కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. యాభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం. అరవై ఆరవ కీర్తన పన్నెండవ వచనంలో, నరులు మా నెత్తి మీద ఎక్కినట్లు చేశావు, మేము నిప్పుల్లోనూ నీళ్ళలోనూ పడిపోయాం, అయినను ఏమన్నాడండి? అరవై ఆరవ కీర్తన పన్నెండవ వచనం చూడండి, నరులు మా నెత్తి మీద ఎక్కినట్లు చేశావు, మేము నిప్పుల్లోనూ నీళ్ళలోనూ పడిపోయాం, అయినను నీవు సమృద్ధి గల చోటుకి మమ్ము రప్పించిన. ఇది విశ్వాసం, ఇది నా నిరీక్షణ, నీ నిరీక్షణ. అయినను నువ్వు సమృద్ధి గల చోటుకి మమ్మల్ని రప్పిస్తావు ప్రభు. ఈ రోజున కష్టం ఉండొచ్చండి, ఈ రోజున ఇబ్బంది ఉండొచ్చు, కొంచెం ఇరుకు ఉండొచ్చు, అందుకే మనకి అనేక సార్లు ఈ మాట మనం చూస్తాం. డెబ్బై ఒకటవ కీర్తన ఏడవ వచనంలో, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నా. అనేకులకి ఎలా ఉన్నాను? ఒక వింతగా ఉన్నాను. ఇదేంట్రా వీడు ఇలా ఉన్నాడు, ఇదేంట్రా వీడు ఈ ఈ విధమైన స్థితిలో ఉన్నాడు అని ఇతరులకి నేను ఒక వింతగా ఉండి ఉండవచ్చు కాక, అయినను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే అన్నాడు. అయినను బలమైన ఆశ్రయము నీవే ప్రభువా. అయినను నువ్వు సమృద్ధి గల చోటుకి నన్ను రప్పిస్తావు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. అయినను వారు నా మీదకి రాకుండానట్లు సమాధానం కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించినాడు. మనం డెబ్బై ఒకటి ఏడులో చూస్తాం. కీర్తన డెబ్బై ఒకటి ఏడులో, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయం నీవే, నాకు బలమైన ఆశ్రయం నేనే. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై ఒకటో వచనంలో చూడండి, గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకి. ఇది కండిషన్. అక్కడ మేము ఏం చూస్తాం మనం? యవ్వన కాలం మొదలుకొని నేను ఎక్కువ మిగులు బాధపడుతున్నాను ప్రభువా, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. నూట ఇరవై తొమ్మిదవ కీర్తన రెండవ వచనం రెండవ భాగంలో ఈ మాట మనం చూస్తున్నాం. అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. ఎలా జయించలేకపోతున్నారు? ఇక్కడ వ్రాయబడింది. ఏమని వ్రాయబడింది చూడండి, గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై ఒకటవ వచనంలో గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి, అయినను ప్రభువా నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను అని వ్రాయబడింది. నా భ నా మీద ఎన్ని బాధలైనా రాయనను, అయినను వారు నన్ను జయింపలేకపోయారు. గొప్ప మాట అది. మన దేవుడు మన పక్షమునుండగా మన మనల్ని ఆయన ప్రేమ నుండి ఏ ఎవడు ఎవడు ఎడబాపుతాడు, ఎవడు బయటికి లాగేస్తాడు, ఎవడు దూరం చేస్తాడు నా దేవుడిని నా నా దేవుని దగ్గర నుంచి నన్ను? ఇక్కడ ఎనభై మూడవ వచనంలో కూడా ఇదే మాట ఉంటుంది. నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై మూడవ వచనంలో, నేను పొగ తగులుచున్న సిద్ధి వలె అయిపోయాను. పొగ తగులుతున్న సిద్ధి వలె అనగా ఆరిపో ఆరిపోవడానికి సిద్ధంగా అయిపోతున్నాను. పొగలు తగులుతూ ఉంటే ఏమవుతుంది తెలుసండి? ఆ గ్లాసు చుట్టూ ఏమవుతుంది? మసి చేరుతుంది. మసి చేరితే కార్బన్ డైఆక్సైడ్ పక్కన చుట్టూ అంత వస్తే ఇంకేమవుతుంది? ఆక్సిజన్ అందదు. అక్కడ చనిపోవడానికి సిద్ధంగా, అంటే ఆరిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. మన జీవితాల్లో కష్టం, బాధ, ఇరుకు, అవమానం, శ్రమ, అనారోగ్యం, అప్పు అన్ని ఏదైనా కూడా, నెగిటివ్స్ ఏమైనా కూడా మనల్ని అవి సిద్ధి వలె అవుతున్నా అయినను నీ కట్టడలను నేను మరువట్లేదు. మీరు చూడండి, అనగా మనం ఇందాకేం చూసాం, నేను నీ ధర్మశాస్త్రం నుండి తొలగట్లేదు. ఇక్కడ అన్నాడు, నేను నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై మూడవ వచనంలో నేను నీ కట్టడలను మరువట్లేదు. అనగా నీ వాక్యం నా మరవకుండా ఉంటే, నీ వాక్యం ధ్యానం చేస్తే, వాక్యం చదువుతూ ఉంటే, వాక్యం మీద ఆశ పెట్టుకుంటే, విశ్వాసం ఉంటే అయినను వారు నన్ను జయింపలేకపోయారు. అనారోగ్యం మీద మనకి విజయం వస్తుంది. అన్నిటి మీద ప్రతి నెగిటివ్ని మనం పాజిటివ్గా చేసుకోవచ్చు. అన్ని సమస్యలకి ఆన్సర్ వాక్యం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట తొమ్మిదవ వచనం చూడండి. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది. ఎవరైనా చదువు చదవగలరమ్మా? చదివి సహాయం చేయగలరా? నూట పంతొమ్మిదవ కీర్తన నూట తొమ్మిదవ వచనం. మంచిది, నేనే తీస్తాను,
నా ప్రాణము ఎల్లప్పుడూ
చదవమ్మ.
నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను.
నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది అయినను.
నా అరచేతిలో ఉన్నది.
ఏమన్నాడు చూడండమ్మా, ఇందాక నుంచి మనం చదువుతున్నాం. కష్టం వచ్చింది, ఇబ్బంది ఉంది, సమస్యలు ఉన్నాయి, కాదనట్లేదు. అయినను మనం ఒకటి చేస్తే భగవంతుడు మనకి ఆయన తప్పించే మార్గాన్ని మనకి ఇస్తాడు. ఆయన మనల్ని జయ జయం మన మన వశాన్ని చేస్తాడు. మనం కీర్తన నూట ఇరవై తొమ్మిది రెండవ వచనం రెండవ భాగం ధ్యానం చేస్తున్నాం. అయినను వారు నన్ను జయింపలేకపోయారు. ఏమన్నది? యవ్వన కాలం నుండి, యవ్వన కాలం నుండి ఏమవుతుంది? బాధలు ఉన్నాయి, అనేకమైనటువంటి బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, కష్టం ఉంది. అయినను వారు నన్ను జయింపలేకపోయారని వ్రాయబడి ఉంది. ఇక్కడేముంది? నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉందంటే ఎప్పుడు చనిపోవడానికి సిద్ధపడుతుంది. పైన ఏమో వ్రాయబడింది ఎనభై మూడవ వచనంలో, నేను పొగ తగులుచున్న సిద్ధి వలన అయిపోయి ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్నా, అయినను నీ కట్టడలను నేను మరుచట లేదు అన్నాడు. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలోనే ఉంది, అయినను నీ ధర్మశాస్త్రము నేను మరువకి ఉన్నాను. మర్చిపోవట్లేదు, నీ కట్టడలు మర్చిపోవట్లేదు, నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగక ఉన్నాను. నూట పంతొమ్మిదవ కీర్తన ఆ పక్కన నూట పది కూడా చూడమ్మా, నూట పది కూడా ఏముంది?
నూట పదిలో ఏముంది
నన్ను పట్టుకొనుటకై
చదవమ్మ.
నన్ను పట్టుకొనుటకై నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశములను
నన్ను పట్టుకున్నట్టుకే నన్ను పట్టుకున్నట్టుకే భక్తిహీనులు ఊరియొడ్డారు.
భక్తిహీనులు ఉరియొడ్డిరి,
ఊరంటే ఏంటి? మనం చా చావడానికి సిద్ధం. ఊరంటే పీకు, దాన్ని ఏమంటారు, మెడ మెడ మీద ఏమవుతుంది, తాడు బిగించబడుతూ ఉంటుంది. అనగా ఇంకా సిద్ధంగా ఉంటాడు వాడు చనిపోవడానికి. భగవంతుడు ఏమంటున్నాడంటే నన్ను పట్టుకున్నట్టుకే ఎప్పుడు దొరుకుతాడా? అనారోగ్యం, ఎన్ని అనారోగ్యాలు వస్తాయి, ఎన్ని బాధలు వచ్చినాయి, ఎన్ని శ్రమలు వచ్చినాయి యోబుకి. అలాగే మన జీవితాల్లో కూడా అనేకమైన బాధలు రావడానికి సిద్ధంగా ఉంటాయి. ఎల్లప్పుడూ నా ప్రాణం నా అరచేతిలో ఉందన్నాడు. నేను పొగ తగులుచిన సిద్ధువులను అయిపోయాను అన్నాడు. ఇక్కడేమన్నాడు, నన్ను పట్టుకున్నట్టుకే భక్తిహీనులు ఊరిడ్డారు. తర్వాత ఏముందమ్మా?
అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు.
అది అయినను నీ వాక్యము నుండి. ఉపదేశం అంటే ఏంటి? మనం ఇందాక ధర్మశాస్త్రమైన కట్టడైనా, మరలా ఇంకొకసారి ధర్మశాస్త్రం అన్నాడు, ఇక్కడ ఉపదేశములు అన్నాడు. నన్ను పట్టుకున్నట్టుకే భక్తిహీనులు ఉరియెడుతూ ఉన్నారు, అయినను ప్రభువా నీ ఉపదేశములను నేను మరువకే ఉన్నాను. అదే కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఒకటో వచనంలో కూడా ఇదే మాట మనం చూస్తాం. నేను ఏముందమ్మా అక్కడ?
నేను నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను, నిరా
నేను అల్పుడను. ఏముంది? నేను అల్పుడను నిరాకరింపబడిన వాడను అయినను.
నిరాకరింపబడిన వాడను, అయినను నీ ఉపదేశములను మరువను.
అది మన బలం ఏంటి? వాక్యం. ప్రభువా, యవనకాలం మొదలుకొని అనేకమైన బాధలు అనుభవిస్తున్నానయ్యా, అనేకమైన అవమానాలు అనుభవిస్తున్నాను, అయినను నీ ఉపదేశములను నేను మరువను తండ్రి. నూట నలభై మూడవ వచనంలో కూడా ఇదే మాట మనం చూడొచ్చు. నూట నలభై మూడవ వచనం, శ్రమయు, అదే కదా, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి. ఏముందమ్మా? శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేచున్న. స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. అమ్మ కరుణమ్మ గారు కొంచెం మా రైట్. నూట యాభై ఏడవ వచనంలో నన్ను తరుమువారును నా విరోధులను అనేకులైపోయారు, అయినను నీ న్యాయ న్యాయశాసనముల నుండి నేను తొలగకి ఉన్నాను.
నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఒకటిలో అధికారులు నిర్నిమిత్తముగా నిర్నిమిత్తముగా కారణం లేకుండా నన్ను తరుముతారు, అయినను నీ వాక్య భయము నా హృదయమునందు నిలుచుచున్నది. అయినను అయినను మీరు ఆలోచించండి, కష్టం వచ్చిందా అయినను ప్రభువా నన్ను తప్పిస్తావు, శ్రమ వచ్చిందా అయినను నన్ను బాధ నుంచి విముక్తి చేస్తావు, పడిపోయినానా అయినా కూడా, నిరాకరింపబడ్డానా, తగ్గింపబడినానా, ఏదైనా కూడా అయినను ఆయన ఉంటే చాలండి. అందుకే యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో, నాయందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును. ఏమన్నాడమ్మా? లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను.